దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి రోమాపత్రిక 15వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి ప్రభువానికి స్తోత్రాలు. ఈ దినము కొరకై మీరు మాకు సిద్ధపరిచినటువంటి ఆత్మీయ ఆహారం కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము ద్వారా మేము బలము పొందుటకు కృపను అనుగ్రహించండి. అంత్యదినములలో ఉన్నాము ప్రభువ, అందరినీ నీ పరిశుద్ధాత్మ శక్తితో అభిషేకించండి. నిరీక్షణ కలుగు చేయండి. విస్తారమైన నిరీక్షణ ప్రతి ఒక్కరికి దయచేసి తద్వారా సమస్తమైన ఆనందముతోనూ సమాధానముతోనూ అందరినీ అభిషేకించుమని యేసునామములు అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనకు నిరీక్షణ ఉండాలి. అంతేకాదు, అన్యజనులకు కూడా నిరీక్షణ ఉంటుందట. ఎవరిని గూర్చి? వారిని గూర్చి కాదు, వాళ్ళ దేవతలు గూర్చి కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చి కూడా అన్యులకు ఒక నిరీక్షణ ఉంటుందట. ఏంటంటే వారు రక్షణ పొందకపోయినా యేసు ప్రభువుని నమ్ముకుంటే పరలోకం ఉంది అనే నిరీక్షణ వారికి తెలుసట. 11వ వచనములో పౌలు గారు రాస్తున్నారు, మరియు సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక. అలాగే సమస్త అన్యజనులారా సంతోషించుడి అని వ్రాయబడి ఉంది. అలాగే యెషయా కూడా, ప్రవక్త అయిన యెషయా కూడా అన్యజనులు కూడా నిరీక్షణ ఉంచుతారు, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటారని యెషయా కూడా ప్రస్తావించారు. అయితే వాళ్ళ నిరీక్షణ, వారు నిజంగా యేసుప్రభు వారిని హృదయంలోకి అంగీకరించక రక్షణ పొందకపోతే వాళ్ళ నిరీక్షణ నాశనమైపోతుంది, లేదా నిరీక్షణ అడియాసలైపోతాయి. కానీ మనము ప్రభును తెలుసుకున్న మనము రక్షణ పొంది సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఆ నిరీక్షణ మనకు ఆధారం అవుతుంది. ఆ నిరీక్షణ బట్టి మనము పొందుకోవలసినది పొందుకోగలుగుతాం పరలోక రాజ్యములో. కాబట్టి వాళ్ళకి మామూలు నిరీక్షణ ఉంటే మనకట విస్తారమైన నిరీక్షణ ఉండాలట.
12వ అధ్యాయము చివరి లైన్లో ఉంది, అన్యజనులు నిరీక్షణ ఉంచుదురు అని యెషయా రాశారట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనకుండే ఈ నిరీక్షణ సరిపోదు, విస్తారమైన నిరీక్షణ కావాలి. అంటే పరలోక రాజ్యం అంటే ఏదో చిన్నపాటిదని, మరి పరలోక రాజ్యములో మనము మన స్థితి ఎలా ఉంటుందో మనం కొద్ది కొద్దిగా వింటున్నాం. ఇంకా వాక్యపు లోతుల్లోనికి వెళ్ళి గొప్ప నిరీక్షణ మనం పెంచుకోవాలి. మనం నిరీక్షించాల్సింది ఈ లోక సంబంధమైనటువంటి విషయాలందు కాదు. తద్వారా మనము గొప్ప శక్తిని, గొప్ప బలాన్ని పొందుకుంటాం. మొదటి వచనములో రోమపత్రిక ఈ అదే అధ్యాయం 15 వచనం మొదటి వచనములో, కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరుచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నామని వ్రాయబడి ఉంది. మనము కాగా బలవంతులమైన మనము ప్రభువులో బలవంతులమట. మనం చాలా బలవంతులము కాబట్టి ఈ సంతోషము మన వరకే ఉంచుకొనక, కేవలం మనమే సంతోషపడక బలహీనులైనటువంటి వారికి కూడా ఈ సువార్తను ప్రచురము చేయాలట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అంత్యదినంలో మనం చేయాల్సింది సువార్త చేయాలి. ఇంకా రక్షించబడని వారు ఉన్నారు, వారికి సువార్తను ప్రకటించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. రెండవది ఏంటంటే, మనము ఎంత నిరీక్షణ కలిగి ఉన్నామో, ఎంత విస్తారమైన నిరీక్షణ కలిగి ఉన్నామో, ఆ విస్తారమైన నిరీక్షణలోంచి వారికి కొంత నిరీక్షణ మనం కలిగించగలుగుతాం. మనకే నిరీక్షణ లేకపోతే, మనకే విశ్వాసం లేకపోతే, మరి మనకే రక్షణ భాగ్యం లేకపోతే, ఆ రక్షణ గూర్చి, విశ్వాసం గూర్చి, పరలోకరాజ్య మర్మాలను గూర్చి, లేదా పరలోకరాజ్యం యొక్క నిరీక్షణ, మన నిరీక్షణ ఏంటి చెప్పండి? మనం మరణించిన తర్వాత పరలోక రాజ్యానికి వెళ్తాం. అక్కడ ఆకలి దప్పుగా ఉండవు, మరి సూర్యుడు చంద్రుడు ఉండరు, దేవుడే మనకు వెలుగై ఉంటారు. ఆ మహామహిమ లోకములో దేవునితో పాటు మనం ఉంటాం. ఆయన మన ప్రతి కన్నీటి బాష్ప బిందువును తుడిచివేస్తారు. ఇది కదా మన నిరీక్షణ. అటువంటి గొప్ప నిరీక్షణ, విస్తారమైన నిరీక్షణ మనము కలిగి, మనము సమస్త ఆనందముతో, అనగా దేవుని ఆనందముతో, దేవుడిచ్చే సమాధానమును మనం పొందుకొని అదే ఆనందము సంతోషము ఇతరులకు పంచుదాం. ఇతరులలో కూడా నిరీక్షణ కలుగు చేద్దాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord. ప్రభువు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.